అమలాపురం పట్టణం గ్రామీణ ప్రాంతాల్లో చెత్త సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. శనివారం కలెక్టరేట్లో డిఎల్పిఓలు, పంచాయతీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమీప పంచాయతీల నుంచి చెత్తను అమలాపురం డంపింగ్ యార్డుకు తరలించి సీనరేజీ ప్లాంట్ ద్వారా శుద్ధి చేస్తున్నారన్నారు. అమలాపురం పట్టణం పరిసర ప్రాంతాల్లో రహదారుల చెంత ఎక్కడ పడితే అక్కడ చెత్త, ఇతర వ్యర్థ పదార్థాలు పారబోస్తున్నారన్నారు. దీనిని నివారించాలని అధికారులకు సూచించారు. రోజువారీ 30 టన్నుల వ్యర్థాలను శుద్ధి చేసే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నామన్నారు. ఎక్కడో తప్పు వచ్చింది.
డెసిగ్నేటెడ్ ప్లేసెస్ ఉన్నాయి. అది అలా వేస్తూనే ఉన్నారు. మీరు ఏదో 15-20 డేస్కి ఒకసారి తీస్తారు. చాలా చూడడానికి it's like very irritant.
తమకు అప్రోచ్ రోడ్ ఉంది కదా సార్, ఇటు నుంచి టౌన్ నుంచి వెళ్తారు.
ONGC ఇది, ఓఎన్జీసీ అప్రోచ్ రోడ్, ఇక్కడ కిమ్స్కి వెళ్ళే రోడ్లో మేజర్ రోడ్ పక్కనే డంప్ చేస్తున్నారు. ఎక్కడెక్కడ డంప్ చేస్తున్నారో అక్కడ మీరు స్పెసిఫిక్గా సీసీ కెమెరాలు బోర్డులు పెట్టించాలి. ఆ బోర్డులో కంటెంట్ ఏది ఉంటుందో మీరు ఒకసారి నాకు 1-2 డేస్లో మండే కల్లా చెప్పండి.
Yes sir.
So నాకు మ్యాప్ కావాలి మీ చేత ఫస్ట్. టోటల్గా ఎన్ని కిలోమీటర్స్లో ఏ ఏ ఏరియాస్లో హీట్ మ్యాప్స్ ఉన్నాయి, ఓకే, అక్కడ ఎక్కడ డంప్ యార్డ్స్ ఉన్నాయి బేసికలీ అది ఐడెంటిఫై చేసుకోవాలి ఫస్ట్.
Yes.
ఇమ్మీడియట్గా నెక్స్ట్ 1 వీక్ 10 డేస్లో దీన్ని తీసుకెళ్ళి అక్కడ డంప్ చేయాలి. సో నెక్స్ట్ నాకు ఆర్ఎఫ్పి రేస్ చేసి వాడు వచ్చేలోపు అక్కడ కన్సిడరబుల్ డంపింగ్ క్వాంటిటీ ఉండాలి కదా.
ఉండాలి సార్.
సో దాన్ని ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలి మనం. సో వీల్ యూస్ మనం నియర్ బై ఉన్న పంచాయతీ ఏరియాస్లో నుంచి కూడా డంప్ తీసుకొచ్చి దీంట్లో పెడతాము. కుదిరితే వాళ్ళ దగ్గర పంచాయతీస్లో ట్రాక్టర్స్ అవి ఇవి ఉంటాయి కదా, వాటికి కూడా రూట్ మార్క్స్ ఇవ్వాలి. నాకు ఈ మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎప్పుడు రెడీ చేసి పెడతారు, ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
లేదు సార్, ఇప్పుడు అమలాపురం డంప్ యార్డ్ అయితే కనుక ఇది 2.5 acres ఇది ఎక్స్కవేషన్ ఇమీడియట్ చేసి రెడీగా పెట్టాను. కానీ ఇది వేరే విలేజ్ వాళ్ళ డంపు ఊళ్ళోకి వచ్చేసరికి ఎవరన్నా దానికి అబ్జెక్ట్.